హాయ్ అండి, welcome to your channel. Me veni Nagaraju challa. ఈరోజు మనం మామిడికాయ పచ్చడి పెట్టబోతున్నామండి. అది ఎలా పెట్టాలో మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ ముందుగా నేను 10 మామిడికాయలు తీసుకున్నానండి. ఆ 10 మామిడికాయలు పైన మన మూతులు ఉంటాయి కదండి సొరగారి దగ్గర, అది కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని నీళ్ళలో వేసుకొని ఒక 2 అవర్స్ అలా నీళ్ళలో నానించిన తర్వాత ఆ సొన అనేది అంతా పోతుందనమాట. సొన వల్ల ఏమవుతుందంటే పచ్చడి సొన వాసన వస్తుందన్నమాట. అందుకే నీళ్ళలో వేసి నానబెడితే సొన అంతా పోతుంది. ఈ శుభ్రంగా తుడిచేయాలి. ఒక క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచేసి ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. మామిడికాయల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. మీకు పెద్ద ముక్కలు కావాలంటే పెద్దగా కట్ చేసుకోవచ్చు, చిన్నగా కావాలంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఒక్కొక్క మామిడికాయలు 6 పీసెస్ 8 పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వాటిని నీట్గా తుడుచుకోవాలన్నమాట ముక్కల్ని. ఇక్కడ చూడండి, మామిడికాయకి పైన ఒక లేయర్ లాగా ఉంటుందన్నమాట, దాన్ని ఖచ్చితంగా తీసుకోవాలి. కట్ చేసిన మామిడికాయలని శుభ్రంగా తుడిచి ఫ్యాన్ కింద ఇలా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మెంతులు ఆవాలు ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. ఎల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకోవాలి. మెంతుల్ని లైట్గా వేగించి పొడి చేసుకోవాలి. ఆవాలు పచ్చి ఆవాలే పొడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు మామిడికాయలు కొలుచుకుందామండి. నేను తీసుకున్న గ్లాసు ఏదైతే ఉందో ఆ గ్లాస్తోనే మామిడికాయలు కొలిచిన, మామిడి ముక్కలు కొలిచిన గ్లాస్తోనే కారం ఉప్పు పోయాలన్నమాట. అయితే నాకు 7 గ్లాసెస్ మామిడికాయ ముక్కలు అయ్యాయండి. ఈ 7 గ్లాసెస్కి నేను అంటే కేజీకి ఒక గ్లాసు పోయాలన్నమాట. అంటే కేజీకి ఒక పావు సేరు కారం పోయాలి. అంటే పావు కిలో అంటే 250 గ్రామ్స్ అనేది వేయాలి. 7 గ్లాసెస్కి 450 గ్రామ్స్ మనం కారం తీసుకోవాలన్నమాట. ఇప్పుడు కారం 450 గ్రామ్స్ తీసుకొని వేసుకుందాం. ఇప్పుడు అదే గ్లాస్ తోటి గ్లాస్ వేసి ఆ గ్లాస్కి కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ వేసేసాను. సాల్ట్ కూడా అంతే తీసుకోండి. ఎంతైతే కారం తీసుకుంటున్నామో సాల్ట్ కూడా అంతే తీసుకోవాలి. ఆవాలను పొడి చేసుకొని పక్క పెట్టుకున్నాం కదండి, అది కూడా అయితే గ్లాసు ఆవాల పిండి తీసుకున్నానండి. మెంతిపిండి మనం సరిపడంత వేసుకోవాలి. మెంతిపిండి ఎక్కువగా వేసుకోకూడదు, చేదు వస్తుంది అన్నమాట మామిడికాయ పచ్చడి. పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు కూడా ఇందులో వేసేసుకోవాలి. కొంచెం వెల్లుల్లిపాయ కూడా ముద్ద చేసుకొని వేసుకోవాలన్నమాట. ఫ్లేవర్ అనేది మామిడికాయ పచ్చడి పట్టాలి కదా, అది కొంచెం వెల్లుల్లిపాయ ముద్ద కూడా నేను వేసాను. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. లైట్గా పసుపు వేసుకొని అంతా కూడా మిక్సింగ్ చేసుకోవాలి. అంతా కలుపుకోవాలి. పచ్చడి ఎంత కలిపితే అంత టేస్ట్ అనమాట. అంతా కూడా మొత్తం కూడా కలుపుకోవాలి.
మామిడికాయ ముక్కలకి ఉప్పు కారం చక్కగా మంచిగా దిట్టంగా పట్టించి ఇప్పుడు ఒక డబ్బా తీసుకున్నానండి. ఆ డబ్బాలో శుభ్రంగా తుడుచుకోవాలన్నమాట. శుభ్రంగా తుడిచి ఆరబెట్టాలి. తడి అనేది లేకుండా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలన్నీ కూడా మంచిగా ఉప్పు కారం కలిపిందంతా కూడా ఇప్పుడు ఆ డబ్బాలోకి పెట్టుకోవాలి. పెట్టేసుకొని పైన మనం ఆయిల్ పోసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం ఇప్పుడు నేను కొంచెం ఆయిల్ పోస్తాను. మధ్యలో కొంచెం ఆయిల్ పోసి మళ్ళీ అంతా కూడా మొత్తం పూర్తిగా పెట్టిన తర్వాత పైన కూడా ఆయిల్ పోస్తాను అన్నమాట. పచ్చడి మొత్తం పెట్టిన తర్వాత పైన కూడా ఆయిల్ పోయాలన్నమాట. ఆయిల్ పోస్తే మంచిది. పైన మొత్తం పైన మునిగేంతగా ఆయిల్ పోయాలి. పచ్చడి అనేది మగ్గి లోపలికి వెళ్తుంది అనమాట. ముక్కలన్నీ కూడా మగ్గుతాయి అనమాట. మగ్గేసి లోపలికి పోతాయి. ఇప్పుడు పైన ఆయిల్ తెప్పలాగా ఉంటుంది. మీకు 2 డేస్ తర్వాత ఎలా ఉంటుందో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు 2 డేస్ తర్వాత పచ్చడి చూడండి ఎలా ఉందో, ఎంత గ్రేవీ గ్రేవీగా ఉంది. చూస్తూనే అసలు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. వేడి వేడి అన్నంలోకి కాస్త మంచిగా మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే ఎంత బాగుంటుంది. తింటా అంటే తినాలనిపిస్తుంది మామిడికాయ పచ్చడితోటి. దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుందని. వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే ఆ రుచే వేరన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ మామిడికాయ పచ్చడి పెట్టేది అనమాట. మామిడికాయ పచ్చడి పెట్టినప్పుడు ఆ మామిడికాయ పచ్చడి బేషన్లో లాస్ట్కి కారం ఉంటుంది కదా, ఆ కారంలో వేడి వేడి అన్నం వేసి ముద్దలు చేసి పిల్లలందరికీ పెట్టేది. మా పెద్దమ్మ వాళ్ళ పిల్ల మేము అంత చిన్న చిన్న వయసులో ఉన్నప్పుడు అలా పెట్టేది అనమాట. నాకు ఎందుకో ఈరోజు అట్లా తింటే బాగుండు అనిపించింది. నేను అప్పటికి బేషన్లో కొంచెం లైట్గా అన్నం వేసుకొని తిన్నాను అనమాట. అలా అందరితో కలిసి తింటే ఆ అనుభూతి వేరు, చిన్నప్పుడు అనుభూతులే వేరండి, అవి మళ్ళీ రావు అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.